నమస్తే అండి అందరికీ, నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna Telugu కథలు తెలుగు స్టోరీస్. హృదయం ఊగిసలాడే యాభై మూడవ భాగం. కందగడ్డలా ఎర్రగా మారిపోయిన అర్ణవ్ మొహం చూసిన కావేరి చేతిలోని ఐస్ క్రీమ్ స్పూన్ నోట్లోకి తీసుకోవడం మర్చిపోయి అలానే గాలిలో ఉంచేసింది. కొన్ని సెకండ్లకి టప్ మన శబ్దంతో ఐస్ క్రీమ్ ద్రవం కప్పులోకి జారడంతో ఠక్కున చేతిని కిందకి దింపింది కావేరి. అతను విసురుగా లేచి నిలబడడంతో ఆమె కూడా కంగారుగా లేచి నిలబడింది. ఏమైంది అర్ణవ్? సడన్గా అతనికి హెల్త్ ఏమైనా ప్రాబ్లం వచ్చిందేమోనని కంగారు పడుతూ అడిగింది. చెత్తన, he cheated us అంటూనే తిట్ల ట్యాప్ విప్పేశాడు Arnav. Okay okay slow down, నాకు అర్థమయ్యేలా చెప్పు. అతన్ని బలవంతంగా లాగి కుర్చీలో కూలేసి తను కూడా కూర్చుని కమాండ్ చేసింది కావేరి. కిరీటి రివెంజ్ గురించి చెప్పాడు అర్ణవ్. పెదాలు బిగపట్టి సీరియస్గా అతను చెప్పేది వింది కావేరి. తాను టెన్షన్ పడవలసిన అవసరం ఏమీ లేదని అర్థమైంది ఆమెకి. తీరికగా తన ఐస్ క్రీమ్ స్కూప్ని తినడం స్టార్ట్ చేసింది. అతను తన స్కూప్ని టచ్ చేయకుండా అలానే వదిలేశాడు. అది కూడా తన దగ్గరికి లాక్కుంది. If you don't mind, నేను తినొచ్చా అన్నట్టుగా అతని బౌల్ వైపు చూపించింది. అతను ఆమె వైపు తిరిగి ఒక్క లుక్ వేశాడు. ఆమె భయపడినట్టుగా నటించి ఇక సాధ్యం కాక పగలబడి నవ్వింది. అక్కడ ఉన్న జంటలు వారి వైపు ఒకసారి తల తిప్పి చూసి తిరిగి తమ పనుల్లో తాము మునిగిపోయారు. అర్ణవ్ కోపంగా చూశాడు ఆమె వైపు. తన అన్నగారి చేతిలో అంత దారుణంగా ఫూల్ అవుతాడని ఊహించలేదు అతను. అసలే ఉక్రోషంతో కుతకుతలాడిపోతూ ఉంటే మయసభలో ద్రౌపదిలా నవ్వుతున్న కావేరిని చూస్తే ఒళ్ళు మండింది అతనికి. అలానే భుజం మీద మోసుకెళ్లి సముద్రంలో నిండా ముంచి తేలిస్తే ఎలా ఉంటుందా అన్న ఆలోచన వచ్చింది అతనికి. అది చెయ్యలేడు గనక విసురుగా అక్కడ నుంచి లేచి బయటికి నడిచాడు. Thank you bill counter దగ్గర నిలబడిన అబ్బాయికి చెప్పేసి అర్ణవ్ వెనకాల పరుగు తీసింది కావేరి. అతను బీచ్ దగ్గరికి వెళ్తున్నాడు. సాధారణంగా అంత రాత్రి ఎవరూ అక్కడికి వెళ్ళరు, పెట్రోలింగ్ ఉంటుంది. కానీ అప్పుడు ఆ సమయంలో అక్కడెవరూ లేరు. చెప్పులు చేతులతో పట్టుకుని అతని వెనుక పరుగు తీసింది కావేరి. ఎందుకోయ్ అంత కోపం? అతని మీద తనకి వచ్చిన కోపాన్ని పక్కన పెట్టి జాలి పడుతూ అడిగింది కావేరి. అతను ఆమె వైపు చూడని కూడా చూడలేదు. సీరియస్గా ముందుకి అడుగులు వేశాడు. ఇదిగో అమ్మాయి వెనక పడుతుంది కదా అని అలుసుగా తీసుకోకు. అతని నడకతో మ్యాచ్ అవ్వలేక జాగ్ చేస్తూ వార్న్ చేసింది అతన్ని. నిన్ను నా వెనక రమ్మన్నానా? పో అవతలికి అరిచాడు అర్ణవ్. అతను అలా అరుస్తాడని ఊహించని కావేరి షాక్ తిన్నట్టుగా నిలబడిపోయింది. పుట్టి బుద్ధరిగాక అంత గట్టిగా ఆమెని ఎవరూ కసురుకోలేదు.
పదడుగులు ముందుకు వెళ్ళిపోయిన అర్ణవ్ బలంగా ఊపిరి పీల్చి వదిలి వెనక్కి తిరిగాడు. బీచ్ లైట్ల వెలుతురులో శిల్పంలా నిలబడి ఉంది కావేరి. ఆమె కళ్ళలో అపనమ్మకం ఇంకా అలానే ఉంది. తన మీద తనకే కోపం వచ్చింది అర్ణవ్కి. ఆమెని అలా పంచింగ్ బ్యాగ్ కింద వాడుకునే రైట్ తనకెక్కడిది? తిరిగి ఆమె దగ్గరికి వచ్చాడు. రా నాతో. ఆమె చేతిని పట్టుకుని తనతో తీసుకువెళ్ళాడతను. ఇద్దరూ చీకటిగా ఉన్న ప్లేస్కి వచ్చారు. బయట రోడ్ మీద వాళ్లకు కనిపించరు అనుకున్నాక ఆ ప్లేస్కి చేరుకుని ఆగాడతను. నీకు భయం లేకపోతే ఇక్కడ కూర్చుందాం అన్నాడు. ఇప్పుడు అతని కంఠం చాలా ప్రశాంతంగా ఉంది. ఇంతకు ముందు ఉన్న కోపం లేదు. కావేరి ఏమీ మాట్లాడలేదు. ఒకసారి అతని కళ్ళలోకి చూసి మాట్లాడకుండా ఇసుకలో చతికిలబడింది. బీచ్ గాలికి ఎగురుతున్న జుట్టుని చెవుల వెనక్కి తోసుకుంటూ దుపట్టాని భుజాల చుట్టూ చుట్టుకుని బిగించి పట్టుకుంది. చలిగా ఉందా? అతని కంఠం చాలా మెత్తగా ఉంది ఇప్పుడు. లేదన్నట్టుగా తల అడ్డంగా తిప్పింది. అతను చిన్నగా నవ్వి ఆమెకి దగ్గరగా జరిగి కూర్చున్నాడు. బాడీ హీట్, ఆమె అతని వైపు ఆశ్చర్యంగా చూడడంతో అన్నాడు. కొన్ని క్షణాల మౌనం తర్వాత I'm sorry కెరటాల వైపు చూస్తూ అన్నాడు అర్ణవ్. సముద్రపు హోరులో అతని మాటలు సరిగ్గా వినపడలేదు. వాట్? అడిగింది. I'm sorry ఆమె వైపు తిరిగి ఈసారి కొద్దిగా గట్టిగా చెప్పాడు. It's okay, చలి తగ్గించలేకపోవడం నీ ఫాల్ట్ కాదుగా, చిన్నగా నవ్వుతూ అంది కావేరి. దాని గురించి కాదని చెప్పబోయి ఆమె కళ్ళు నవ్వుతూ ఉండడం గమనించి ఆగిపోయాడు. తను దేనికి సారీ చెప్పాడో ఆమెకి అర్థమైందని గ్రహించాడు అతను. చిన్నగా నవ్వాడు. Thank you ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుంటూ అన్నాడు. ఇదెందుకు? బాడీ హీట్ని ఒప్పుకున్నందుక? మరింత అమాయకంగా అడిగింది కావేరి. కావేరి చాలా సాఫ్ట్గా పిలిచాడు ఆ పేరుతో ఆమెని చిన్నగా నవ్వుతూ. ఆమె వణికిపోయింది. చలికి మాత్రం కాదు, తనని అలానే ఇసుకలో వెనక్కి నెట్టి పక్షి ఈకతో మెల్లగా తన చిటికెన వేలు నుంచి తల వరకు మెల్లగా రాస్తూ అతని వెచ్చని ఊపిరి ఒళ్ళంతా పాకిన అనుభూతి కలిగింది ఆమెకి అతను అలా మృదువుగా పిలుస్తుంటే. గట్టిగా కళ్ళు మూసేసుకుంది కావేరి. అదే ఆమె చేసిన తప్పు. ఆ దృశ్యం కళ్ల ముందు మెదిలేసరికి ఠక్కున కళ్ళు విప్పింది. తననే పరీక్షగా చూస్తున్నాడు అర్ణవ్. కిరీటి విషయంలో నేను చాలా పొసెసివ్గా ఉంటాను, తన మనసులో మాట ఆమె ముందు పెట్టాడతను. ఆమె తన ఆలోచనలను పక్కన పెట్టి అతను చెప్పేది శ్రద్ధగా వినడానికి సిద్ధమైంది.
మరొక పక్క కారు ఆగిన వెంటనే డోర్ తీసుకుని ఫాస్ట్గా ఇంటివైపుకు నడిచింది నర్మద. కిరీటి కారులో వెయిట్ చేస్తాడని ఊహించింది. ఇంటి తలుపు తాళం తీసి లోపలికి నడిచింది. తన ఆఫీస్ మెటీరియల్ అంతా గెస్ట్ బెడ్రూమ్లో కబోర్డ్లో ఉంటుంది. ఆ రూమ్నే తన వర్క్ స్పేస్గా వాడుకుంటుంది నర్మద. పెన్ డ్రైవ్ తీసుకుని వెనక్కి తిరిగి హాల్లోకి వచ్చిన నర్మద అక్కడ నిలబడిన కిరీటిని చూసి ఆశ్చర్యపోయింది. అతను తలుపు మూసి గడియ వేయడం చూడలేదామె. సారీ, లేట్ అయిందా, ఇదిగో పెన్ డ్రైవ్ అంటూ అతని దగ్గరికి వచ్చి చేతిని చాపింది. అతను ఒక క్షణం ఆమె చేతి వైపు, ఆ చేతిలో ఉన్న పెన్ డ్రైవ్ వైపు చూసి తల అడ్డంగా తిప్పాడు. ఆమె ఆశ్చర్యంగా చూసింది. అతను ప్రెడేటర్లా తన వైపుకు మెల్లగా ఒక్కొక్క అడుగు వేస్తుంటే ఆమె గొంతు తడారిపోయింది. కిరీటి ఎందుకు పిలిచిందో మర్చిపోయింది. పలికాడతను సాఫ్ట్ ఫెదరీ టచ్తో. You are crowding me. వెనక్కి అడుగు వేసి సోఫా తగలడంతో ఆగిపోయింది. ఎలా అడిగాడు. నిమ్మి కొద్దిగా గ్యాప్ ఇచ్చి పిలిచాడు. అతని కంఠం లేత తమలపాకు మీద నుంచి మెత్తగా జారుతున్న అడవి తేనెలా ఉంది. Deep, husky, spicy, dark, soft, sweet voice. అనుకోకుండానే ఆమె నోట్లో నుంచి బయటకు వచ్చింది ఆ శబ్దం. ఈ రాత్రి మనం ఒంటరిగా ఉంటే నాకు కావలసినది ఇస్తానని మాటిచ్చావు, అదే టోన్తో గుర్తు చేశాడతను. ఆమె కళ్ళు పెద్దవయ్యాయి ఆశ్చర్యంతో. అంటే పెన్ డ్రైవ్ అవసరం లేదా అడిగింది కన్ఫ్యూజ్ అవుతూ. ఊహు, ఆల్రెడీ ఆ మెయిల్ పంపేశాను. అయినా నువ్వు నాతో ఉంటావుగా, ఇక నాకెందుకు ఆ ఫైల్ నవ్వుతూ అడిగాడు కిరీటి. యూ, ఇది చీటింగ్, పిడికిళ్ళు బిగించి బ్లేమ్ చేసింది అతన్ని. ఏది చీటింగ్? నేను నిన్ను పెన్ డ్రైవ్ అడిగినప్పుడు ఎందుకు బుద్ధిగా వచ్చావు? అది నా డ్యూటీ. ఇంటికి రిటర్న్ అయ్యేప్పుడు అందరం ఒకసారి ఆగి అక్కడ పెన్ డ్రైవ్ తీసుకుని వెళ్ళిపోదాం అని చెప్తావేమోనని అనుకున్నాను. ఈవెన్ భయపడ్డాను కూడా. ప్రపంచంలో ఉన్న అమాయకత్వం అంతా తన కళ్ళలోకి తెచ్చుకుని అన్నాడు ఆమెతో. తను ఫూల్లా అతని ట్రాప్లో పడడంతో ఉక్రోషంతో కోపం వచ్చింది నర్మదకి. కళ్ళలో నీళ్లు తిరిగాయి. నిమ్మి, నీకు ఇష్టం లేకుండా నేనేం చేయను. నువ్వు నన్ను నమ్మావు అనుకున్నాను. It's fine, come on వెళ్దాం, సీరియస్గా మారిపోతూ అన్నాడు కిరీటి. అతను హర్ట్ అయ్యాడని అర్థమైంది ఆమెకి. నీ కళ్ళలో నీళ్లు తిరిగాయంటే నేను నిన్ను ట్రాప్ చేసి ఇక్కడికి తీసుకువచ్చాను అని ఫీల్ అవుతున్నట్టేగా. So you don't trust me, it's okay, పెళ్లి తర్వాత నమ్ముదువు గాని అంటూ మెయిన్ డోర్ వైపు నడిచాడు. కిరీటి, మీరు నన్ను మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు. అతని వెనక వెళ్తూ అతన్ని కన్విన్స్ చేయడానికి ట్రై చేసింది. అటు తిరిగిన కిరీటి పెదవులు చిరునవ్వుతో విచ్చుకున్నాయి. మరుక్షణం ఆ నవ్వు మాయమై మొహం సీరియస్గా మారిపోయింది. అప్పుడు తిరిగాడు ఆమె వైపు.
నేను అన్నదానిలో తప్పేముంది నర్మదా? మనం ఇలా ఒంటరిగా ఉండడం కోసం అర్ణవ్ని ఎంత హర్ట్ చేశానో తెలుసా? వాడి మీదకి ఎవరైనా ప్రాక్టికల్ జోక్తో వస్తే అస్సలు నచ్చదు. ముఖ్యంగా నేను వేస్తే అస్సలు నచ్చదు. ఎవరైనా వాడిని టీజ్ చేస్తే నా దగ్గరకు వస్తాడు. మరి నేనే ఆ పని చేశాను నీకోసం, ఈ టైం కోసం ఆవేశంగా అన్నాడు కిరీటి. ఇక దూరంగా ఉండలేకపోయింది నర్మద. అంతవరకు లోలోపల అణుచుకున్న అతని మీద ప్రేమ, కోరిక ఉత్తుంగ తరంగాలే సునామీలా ఎగసిపడగా ఒక్క అంగలో అతన్ని చేరుకుని పూలతీగలా అల్లుకుపోయింది. సముద్రపు కెరటాలు పూర్తి ఫోర్స్తో ఉధృతంగా ఎగసిపడుతూ ఉన్నా కూడా వాటి మధ్యలో నిశ్చలంగా నిలబడిన కొండరాయిలా నిలబడ్డాడు కిరీటి. నర్మద ప్రేమ, కోరిక కలగలిసిన అతన్ని నిలువునా ముంచేసిన అలానే నిలబడ్డాడు. ఆమె అతని షర్ట్ ముందు భాగాన్ని గట్టిగా పట్టుకుని ముందుకు లాగి అతని పెదవులను తన పెదవులతో మూసేసింది. అప్పుడు కదిలాడతను. విసురుగా ఆమెని తన చేతుల్లోకి ఎత్తుకున్నాడు. బెడ్రూమ్ వైపు పడ్డాయి అతని అడుగులు. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, అలానే కామెంట్ సెక్షన్లో కామెంట్ ఇవ్వడం మర్చిపోకండి.